శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నా పేరు చిట్టేటి వంశీ చిట్టేటి వంశీ. మాది ఈ పీఠంలో శ్రీ కాళీవార త్రిశక్తి పీఠంలో ఉన్నాను. మళ్ళీ మాది సూళ్లూరుపేట. గురుగారు ఆజ్ఞ ప్రకారము, అమ్మవారి సంకల్ప ప్రకారము మేము కురువికి సూళ్లూరుపేట నుంచి చార్మినార్ అనే ట్రైన్లో బుక్ చేసుకున్నాము మహబూబ్ దాకా. మహబూబ్లో తెలంగాణ కురువి అన అన్న సంతర్పణ గురించి పోయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అనేసి గురుగారు ఆల్రెడీ ఒక one one month before two months before announcement చేయడం జరిగింది. మేము టికెట్లు బుక్ చేసుకున్నాము. టికెట్లు బుక్ చేసుకున్న వెంటనే గురుగారి ఆజ్ఞ ప్రకారం, అమ్మగారి సంకల్ప ప్రకారం ఇక్కడి నుంచి పోవడానికి సా పోవాలనుకో అనుకొని మేము నిర్ణయం తీసుకున్నాము. తర్వాత మేము ఇక్కడ మేము ఇక్కడ మా ఇంటికాడ స్టార్ట్ స్టార్ట్ అయిన తర్వాత మేము మీ పీఠంలో ఉన్నాం కాబట్టి మేము వచ్చేసి ఎక్కడ ఎక్కడ ఉన్నారు, ఎలా ఎలా ఉన్నారు గురువుగారు అనేసి అనేసి యోగక్షేమాల గురించి అడిగేవారు. గురుగారు ఎందుకంటే అడిగేది ఎక్కడున్నారు అనేసి తెలుసుకోవడానికి మనము ఒక వీడియో లాగా చేసి పెట్టాము. శ్రీ మాత నమ శ్రీ గురువే నమ లాగా చెప్పి గురుగారు మా ఇంటికా నుంచి అమ్మవారి సంకల్పం ద్వారా నిర్విఘ్నం జరగాలనేసి అనుకొని మేము చేసి చేయడం ఇక్కడ నుంచి ఇంటికాడ స్టార్ట్ అయ్యి మేము మా ట్రైన్ వచ్చేదానికి దాదాపు ఒక twenty minutes thirty minutes late అయింది. అది వచ్చిన తర్వాత మేము ఎక్కి మేము ఎక్కిన తర్వాత ఆడ మాకు త్రీ త్రీ మెంబర్స్ వచ్చాం. నేను, మా తమ్ముడు గారు, మళ్ళీ ఇంకో తమ్ముడు గారు పిన్ని కొడుకు అనేసి అతను వచ్చి తర్వాత మేము ఆడుండి ఎక్కిన తర్వాత మాకు బర్త్లు కూడా కన్ఫర్మ్ అయినాయి. మాకు సూళ్లూరుపేటలో చిన్న చిన్న లేట్లు పాటు వర్షాలు పడి ఆడ మేము అనుకునేది కురివిలో అన్న ఆడ అన్న సంతర్పణ చేసేటప్పుడు ఆడ వర్షం ఉంటుందా ఉండదు అనేసి, కానీ మేము అనుకున్నాం భారీ వర్షాలు ఉంటాయనేసి ముందు వాతావరణ శాఖ చూసుకొని పోయినాం. అయినా కానీ గురుగారి సంకల్పం, అమ్మవారి సంకల్పం ద్వారా కురివికి క్షేత్రానికి పోవాలనేసి బయలుదేరాం. కురివి క్షేత్రానికి బయలుదేరుతూ మేము ట్రైన్లో ప్రయాణిస్తుండగా అది ట్రైన్లో కూడా వర్షం బాగా వచ్చేసి మేము ఎలాగోలా ప పగలుతాంలే అనేసి అనుకుని ఆ గురుగారి మీద భారం పెట్టి గురుగారి నుంచి మేము ఎటో మాకు ఇంజక్షన్ వచ్చింది. గురుగారు అటు నుంచి అటు పోయి మేము ఒక అదే మహబూబ్ దగ్గర చేరి మళ్ళీ మళ్ళీ ఆ మేము ఎప్పుడు కానీ మహబూబ్ కాడ ముందు పోక ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు మాకు గోవర్ధన్ స్వామి స్వామి మాకు చాలా సహాయం పడ్డాడు. అంటే మేము ఆ సమయంలో కూడా ఆటోలు ఉండవు అనేసి మేము గ్రహించి ముందు మా తమ్ముడు గారు మేము వచ్చేసి గ్రహించి విధంగా స్వా గోవర్ధన్ స్వామికి ఫోన్ చేసి స్వామి విధంగా మేము వస్తున్నాం అని చెప్తే స్వామి వచ్చేసి అది కా కారు ఎత్తుకుని వచ్చి మేము ఆ మొత్తం ఐదు మంది మీ ట్రైన్లో జాయిన్ విజయవాడ నుంచి రాజశేఖర్ తుమ్మేటి గారు, మళ్ళీ విజయవాడ నుంచి ఇంకొక అతను రాజేష్ రాజేష్ స్వామి వచ్చి ఆడ మేము అన్న సంతర్పణ కార్యక్రమానికి పాల్గొన్నాం. ఆడ దిగిన వెంటనే మంచి వర్షం, అసలు చేస్తాం లేదో తెలియదు, అయినా కానీ కారులో పోయి జర్నీ కారులో ఆ మహబూబ్ కాడ నుంచి కురివి దాకా ఒక twenty minutes thirty minutes journey ఉంటుంది. కారులో పోయి దిగేసిన తర్వాత గురుగారు చేసే ఐదు గంటలకే మాకు అటెండెన్స్ రిపోర్ట్ ఇవ్వాలని చెప్పారు. మేము వచ్చేసి గురుగారు ఆజ్ఞ ప్రకారం ఐదు గంటలకి లోపల మేము రిపోర్ట్ ఇచ్చేసి గురుగారు విధంగా పలానా మేము ఈ టైంలో రిపోర్ట్ వచ్చాము గురుగారు అని రిపోర్టింగ్ ఇచ్చేసి మేము ఆ చేరిన తర్వాత మేము వచ్చే స్నానపు గదులు చేసుకుని ఫ్రెష్ అప్ అయ్యి వెంటనే వెంటనే స్నానపు గదులు చేసుకునేసి వచ్చిన తర్వాత మా భారీ వర్షం ఆ రోజు తుఫాను తుఫాను టైంలో కూడా మేము ఎలా అసలు మనుషులు కురివి క్షేత్రంలో మా అగ్ని ఆరాధన స్టార్ట్ చేసాం. ఆడ చుట్టూరు వంద ఒక ఇరవై కోతులు ఇరవై పైన కోతులు ఉంటాయి. కోతులు ఉన్నా సరే మేము ఎలాగలా గురుగారి ఆజ్ఞ ప్రకారం చేయాలనేసి ఒక కోరికతో సంకల్పంతో పెట్టుకొని చేస్తా ఉన్నాం. అయినా కానీ చేసేటప్పుడు కూడా ఒక కోతికి కూడా మాకు ఎటువంటి హాని చేయలేదు. ప్లస్ వంట కాడ మాకు ఏ ఎటువంటి హాని చేయలేదు. ఎందుకంటే మనం గురుగారు పరిరక్షణ చేస్తున్నాం కాబట్టి ఆడ ఒక ఆడ గురుగారు ఆడ ఒక షీల్డ్ లాగా ఏర్పాటు చేసి ఉంటారు. గురుగారు ఒక షీల్డ్ లాగా ఏర్పాటు చేసి అప్పుడు మేము ఆ ఎటువంటి చేస్తున్నప్పుడు కొద్దిగా డిస్టర్బ్ చేయకుండా అప్పుడు మేము ఉదయాన్నే మాకు కొన్ని మందులకి కొన్ని కొన్ని పనులు అప్పచెప్పడము, కురువిలో కూడా కురువి వీరభద్ర స్వామి కూడా ఆడ మేము ఏందో కొందరికి పేర్లు, అయ్యా మీరు అగ్ని ఆరాధన, మీరు టెంకాయ కొట్టాలి, మీరు ఆ గుమ్మడికాయ కొట్టాలి, మీరు వచ్చేసి పొయ్యి వెలిగించాలి, మీరు పాలు పొంగించాలి, మీరు వచ్చేసి కాడ పెట్టుకొని అది వంటలాగా తెల్లబిడ్డలాగా చేస్తూ ఉండాలి. అంటే వంట వెజిటేబుల్స్ చేయడము చేయడంతో పాటు చేస్తూ ఉన్నారు. కానీ ఆడ పోయేటప్పుడు అన్నీ అన్నీ సక్రమంగా జరిగినాయి. ఆడ వంట పాత్రలు రావడం కానీ ఆడ నాకేంటంటే సర్వీస్ మైండ్ ఏంది సర్వీస్ చేస్తూనే ఉండాలి. అంటే నేను సర్వీస్ చేస్తూ మళ్ళీ చేస్తే చేస్తుంటే ఏదంటే మనం అదే అన్న సంతర్పణకు పోయేటప్పుడు ఆడ కర్మలు చేస్తా అనేసి మాకు ముందే చెప్పినారు. కర్మలో కూడా మాకు ఎంతో దోహదపడుతుంది అనేసి peetham తరపున అయిపోయినాం. మా మా గురువు గారు ఆజ్ఞ ప్రకారం మేము వచ్చేసి పలానా రోజు వచ్చి చేయాలనుకున్నాం. ఎవరెవరు వస్తారే ముందు అనౌన్స్మెంట్ చేసి గురుగారు మేము వస్తాం మేము వస్తాం అందరూ వచ్చి పేర్లు ఇవ్వడం కూడా అది పోవడం జరిగింది.
కురివిలో ఇంకొకటి ఏంటంటే అసలుకి ఆ లింగమూర్తికి ఆ అభిషేకం చేశాడు. ప్రతి వాడు కూడా లింగమూర్తి చేయడంతో పాటు అదే అప్పుడు ఇక్కడ మన కాలు కాడ మన చేతుల కాడ వారికి ఆడ అభిషేకం చేయడం జరిగింది. అభిషేకం కానీ మామూలు లింగమూర్తికి తల నుంచి చేతులకి ఇక్కడ ఎద భాగానికి మొత్తం చేస్తారు. కానీ ఏంది ఈ గు ఈ వీరభద్ర స్వామి గుడిలో కనీసం కాలు వరకే చేసి తర్వాత అన్న సందర్భానికి మేము పోయేసి అభిషేకం అప్పుడు ఆ గోత్ర నామగోత్రాల పేర్లతో మేము చేయడంతో పాటు ఆడ మాకు చాలా సంతోషంగా ఉంది. అయినా కానీ మాకు ఇంత ఆడ మాకు కనీసం ఒక గుడి ఉంది కూడా తెలియదు. గురుగారు ఎలా ఐడెంటిఫై చేస్తారో మాకు తెలియదు. అలాంటి రోజు చేసి గురువుగారు ఆడ అనౌన్స్మెంట్ చేసి ఆడకి పోతా ఉన్నప్పుడు కూడా మేము ఏంటంటే సంకల్పంతో పాటు గురుగారు మేము ఫలానా ఫలానా రోజు ఉంటుంది చేసేటప్పుడు చేస్తా ఉన్నాం. కానీ ఆడ మేము ఏంటంటే మామూలుగా ఉదయం చేస్తా ఉన్నాం. అయినా కానీ పాల్లో కూడా వివిధ రూపాలు కనిపించాయి. ఆడ భద్రకాళి అమ్మవారు కానీ, మళ్ళీ శివుడు కానీ, మళ్ళీ శంకరాచార్యులు కూడా రూపంలో కనిపించింది పాల్లో కూడా. ఎందుకంటే ఆడ ఆడ చేసి మేము ప్రతి ఒక్కరు శ్రీమూర్తులు కూడా ఆడ పాల్గొన్నారు. అంటే మామూలుగా కూరలు కట్ చేయడం, మేము వచ్చేసి క్లీ దబ్బర్లు తెచ్చి ఆ వర్ష భారీ వర్షంలో కూడా మేము క్యాన్లు మోసి వాటర్ క్యాన్లు మోసి ఆడికొచ్చి ఆడ పెట్టి మాకు వచ్చేసి వర్షంలో కూడా మాకు పెద్ద టాస్క్ ఏంటంటే వర్షంలో కూడా చేసామనేసి గుళ్ళో జనాలు వస్తున్నారు పోతున్నారు వస్తున్నారు పోతున్నారు వస్తున్నారు పోతున్నారు అనుకున్నాము. గురుగారు అటోటి గురుగారు సంకల్పంతో పాటు మేము అనుకునేది ఏంటంటే పోతూ పోతూ అయినా కానీ మాకు అనిపించింది ఎందుకు అసలు చేస్తున్నా కదా ఎవరో వస్తా వస్తారో అనేసి అప్ప గురుగారిని దయ దయించి మేము ఆ కురి అనుసందర్పణ చేయడంతో పాటు విజయవంతం చేసాం. అది గురుగారు అరుణా తరిగొండ అరుణాచలం కన్నా ఇది ఎక్కువ మేము అనుకుంది స్థాయిలో టేస్ట్ బాగా వస్తుందని చెప్పినాం. అది చేస్తున్నా కదా టేస్ట్లు బాగా వచ్చినాయి. మేము అలసట ఇవే అనిపిల అలసట అనిపిల గురువు అట్టే మేము ఉదయాన్నే పోయి కనీసం మామూలుగా మూడు గంటలకు దిగిన వెంటనే కొన్ని ముందు నిద్రపోతుంది. మేము వచ్చేసి మాకు నిద్ర అలసట లేదు. ఒక పక్క ఒక ఆకలి బాధ కూడా అనిపిలే. ఆకలి బాధ అనిపించకుండా మేము వచ్చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత మేము తినాలనేసి ఒక కోరికతో పాటు మేము తిన్నాం. తినిన తర్వాత గురుగారితో పలానా టీమ్ లీడర్స్ అప్పుడు చెప్పారు, ఫలానా వాళ్ళు ఫలానా వాళ్ళు ఈ విధంగా వర్క్ వచ్చేసి అసైన్ చేయడము, వాళ్ళకి చేయడంతో పాటు కురువిలో మేము చేసిన ఏంటంటే పెద్ద టాస్క్ వచ్చి అది భారీ వర్షాలతో పాటు చేయడంతో మేము చేస్తూ చేస్తుండగా మేము గురుగారు గురుగారి విధంగా వర్షం వస్తుంది, ఎవరు వస్తున్నారు పోతున్నారు అనేసి నాకు అనిపించింది. గురుగారు చేసి ఎప్పుడు గారు మీరు చేయండి అయ్యా, ఆ సమయానికి మీరు చేస్తా, మీరు కుదరదు అనేసి అనుకున్నాను. కానీ నాకే ఆ గురు కురువిలో చేస్తుండగా అప్పుడు ఆడ జపసాధన చేసేటప్పుడు ఆడ భద్రకాళి అమ్మవారి గుళ్ళో మేము సాధనలో కూర్చొని చేస్తున్నా కానీ అదేందో అది చేస్తా ఉన్నప్పుడు కూడా డీప్లోకి వెళ్ళిపోయి అసలుకి నే అప్పుడు ఆడ అంతే అంత అలసటగా అనిపించకుండా మేము డీప్లోకి వెళ్ళిపోయి నాకు కొంచెం అది ఆడ చేసి అమ్మవారు చేసి ఉన్నారు. ఇక్కడ భ భద్రకాళి అమ్మవారు కూడా శక్తి శక్తి ఎక్కువ ఎక్కువ ఉంటుంది. ఆడ ఆదివారం పూట మళ్ళీ సోమవారం పూట ఆడ మంగ మా శుక్రవారం పూట బలులు ఎక్కువ చేస్తారు. బలీలు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. పెట్టిన తర్వాత కొందరు చేసి చేస్తూ ఆడ కురువిలో చేయంగా చేయంగా నాకేమనిపించిందంటే ఆడ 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 ఏందో ఆడ ఒక శక్తి లాగా అనిపించి ఆడ జపసాధన ఎక్కువ చేయాలనిపించింది. మేము అటువంటి గురుగారి సంకల్పంతో పాటు ఆడ అందరికి వడ్డన కార్యక్రమంతో పాటు చేసాం. అలా వడ్డన కార్యక్రమంలో కూడా మేము చే చేస్తుండగా మేము ఎందుకంటే ఆడ వచ్చేసి గురుగారు చెప్పినారు, కొన్ని వివిధ రూపాలు దర్శనాలు అవుతాయి. ముందు కాళ్ళు ముందు రోజు కాళ్ళు చెప్పినారు. గురుగారు వచ్చేసి మీకు సమయం ఎప్పుడు చెప్తే అప్పుడు నేను కాళ్ళు పెడతానని చెప్పారు. కాళ్ళు పెట్టి గురుగారు చేసి ఎప్పుడు కానీ ఇక్కడ బాగుంటుంది అమ్మవారు కురువిలో విధంగా వివిధ రూపాలు. ఆ రోజు గురు పౌర్ణమి, వివిధ గురువులు వస్తారు, శంకరాచార్యులు వస్తారు, శృంగేరిపీఠ పీఠాధిపతులు వస్తారు. కానీ మనిషి రాడు. కానీ ఆనవాళ్ళు వచ్చి మిమ్మల్ని ఇక్కడ వచ్చి ప్రసాదం స్వీకరించి తీసుకుపోతారు. తీసుకొని పోయి అట్ట మేము సర్వీస్ చేసి చేస్తుండగా అసలు నాకేమి six hundred seven hundred plus అయిననేసి అనుకున్నాను. కానీ నాకు ప్లేట్లు ఎగిరిపోయినాయి, ఆడ బాగా అన్నం ఖాళీ అయిపోయినాయి. మళ్ళీ ఇలా అది ప్లేట్లు వస్తే ప్లేట్లు వేయలేవు. ఏందబ్బా ఇన్ని ప్లేట్లు అయిపోయినాయి అనుకుంటే అన్ని ప్లేట్లు ఎగిరిపోయినాయి. మళ్ళీ తీసుకున్న వాళ్ళు చూస్తే పక్కన బయట నుంచి చూస్తే అసలుకి ఆనవాళ్ళు లేదు. ఏందో అట్టొచ్చి అట్ట భూమి దిగి వచ్చి అట్టే అది మామే అయిపోయినట్టుగా మ్యాజిక్ మ్యాజిక్ లాగా అలాగ అయిపోయి అప్పుడు నేనేమనుకున్నా అంటే ఓ గురుగారి సంకల్పం ద్వారా మేము వచ్చేసి చేసాం. మళ్ళీ చేతిలో కర్ర, మళ్ళీ అమ్మవారు కాళ్ళ కాపారని పెట్టి ఒక యవ్వన స్థితిలోగా ఒక అమ్మాయి అమ్మాయి రూపంలో ఒకసారి మీరు చెప్పారు.
పాలలో కూడా నేను నేను వివిధ రూపాలు చూశాను. మళ్ళీ ఈ విధంగా కర్రీ కర్రీలో కూడా వివిధ రూపాలతో పాటు జరిగినాయి. అది మేము ఏమనుకున్నామంటే గురువుగారి సంకల్పంతో పాటు మేము చే చేస్తుండా కూడా వివిధ రూపాలతో పాటు మాకు అనిపించింది, ఓహో గురుగారు గురుగారు అనుకుంటే మేము వచ్చేసి ఈ విధంగా చేస్తూ ఉంటాం. గురుగారితో మాకు ఈ పీఠంతో అనుబంధం ఏంటంటే అన్న సందర్భం చేసిన దానికి ఈ కార్యక్రమం మాకు విజయవంతం కావడానికి గురుగారు దోహదపడినారు. గురుగారు వచ్చేసి ఎప్పుడు కూడా శిష్యులు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనేసి చెప్పేవారు. అది మేము ఈ పీఠంలో కూడా ఎట్టో మాకు అందరూ సాధకులు సహాయపడి విధంగా కురువిలో కూడా అన్న సందర్భానికి మేము అందరూ మా ఫ్యామిలీ మెంబర్స్ లాగా చేయడంతో పాటు జరిగింది. ఎందుకంటే మామూలుగా పీఠం తరపున పోతే అది చేయడం కాగా చేస్తే ఇన్ని ప్లేట్లు వస్తాయి. మే పీఠం తరపున కాకుండా ఇండివిజువల్గా పోయి మేము ఇదే ఇక్కడ గుళ్ళో వండుకుంటాము, విధంగా అన్న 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 సందర్భం చేయాలనుకుంటాం, అలా ఒప్పుకోరు. ఒక ఒకసారి మన గురుగారు అనుకుంటే అది ఆ ఏడకి పోయినా కానీ జరుగుతుంది. జరిగిన తర్వాత అది గురువుగా అది ఆడపోతే అసలు చే చేసిండ్రు. ఒకటి నాకు అనిపించింది తరుగు మేము తరిగొండలో కూడా లా గుళ్ళ లోపల పెట్టాం. రెండో వచ్చేసి కురువిలో వీరభద్ర స్వామి. ఎందుకంటే వీరభద్రుడు అంటే ఎవరో కాదు, సాక్షాత్ పరమశివుడే. ఆ పరమశివుడితో రూపంలో విధంగా ఒక కొన్ని రాక్షసుల ద్వారా ఆ సంహరించేటప్పుడు పరమశివుడు వీరభద్ర స్వామి లాగా లాగా అవతరించి వీరభద్రులాగా అస్త్రాలతో గిస్త్రాలతో చేయడంతో పాటు నాకేందో ఆడ చేసి యుద్ధ యుద్ధం చేసి వీరభద్ర స్వామి స్వయంభులాగా పిలిచినాడు. అయ్యా మామూలుగా అయితే అస్త్ర అభిషేకం చేసేటప్పుడు ఆ అస్త్రాలు గిస్త్రాలని తీసి అభిషేకం చేయాలి, అభిషేకం చేయాలి. ఎందుకు ఈ విధంగా చేస్తున్నాను అనుకుంటే అస్త్రాలు తీస్తే మళ్ళీ మళ్ళీ పెట్టలేము అనేసి అర్చకులు మళ్ళీ అర్చకులు వచ్చేసి ఇక్కడ దాకా చేస్తారు రోజు. మళ్ళీ అమ్మవారు ఉన్నారు, మళ్ళీ సైడ్ విఘ్నేశ్వరుడు ఉన్నారు, మళ్ళీ ఆ సప్తమాతృకులు కూడా అది మామూలుగా సప్తమాతృకులు విగ్రహం విగ్రహం ఉంటుంది. నాకేంటంటే ఆడ సప్తమాతృకులు విగ్రహంగా లేదు. విగ్రహం లేకపోతే ఏందో ఏదో చిన్న చిన్నవి ఇంత కొద్ది ఉన్నాయి, ఇంత కొద్ది ఉన్నాయి, ఇంత కొద్ది ఆ ఎంత కొద్దిలో కూడా ఆడ గోడలో ఏదో గోడలో మనం అది చేసి చిన్న అది మనం గోడలో ఒక రూపంలాగా గీస్తాం, అదే ఉన్నది. సప్తమాతృలో కూడా నాకు అనిపించింది అంటే ఒక రూపము varahi మాత, varahi దేవి మాతలాగా అనిపించి varahi మాత నాకు ఎట్టంటే ఎప్పుడు కూడా అమ్మవారు ఇట్ట తల అంటే హెడ్ ఎత్తుకుని ఇట్టు ఉండరు. మామూలుగా అమ్మవారు చేసి హెడ్ ఇట్టు పెట్టుకుని ఇట్టు ఉంటారు. ఎందుకంటే అమ్మ ఎప్పుడు చూసినా హెడ్ దించుకొని ఉంటారు. ఎందుకంటే అమ్మవారు ఎప్పుడు చూసినా కానీ హెడ్ దించుకొని ఉండి ఆడ చేసి ఆడ అమ్మవారు చేసి నాకు కనిపించింది. ఆడ ఆడ చేసి గణపతి కూడా నాకు అనిపించింది. గణపతిలో కూడా నాకేంటంటే ఎక్కువగా ఆడ చేసే శ్లోకాలు కూడా ఉన్నాయి. బ వీరభద్ర స్వామి శ్లోకాలు, మళ్ళీ భద్రకాళి శ్లోకాలు, మళ్ళీ భద్రకాళి శ్లోకాలు, మళ్ళీ వినాయకుడి వినాయకుడి శ్లోకాలు, శి శివుడి శ్లోకాలు, మళ్ళీ సప్తమాతకలోని ఆడ గుడి ప్రాంగణంలో మొత్తం తిరిగి తిరిగి చూసా. ఆడ చేసి ఇంకోటి ఏంటంటే ఒక పచ్చ పచ్చ ప్లేట్లో ఒక పచ్చ ప్లేట్లో ఒక బియ్యం ఒక ఈ ఉప్పు ఉప్పు వేసి పెద్ద మూకుల్లో ఒక లీటర్ నూనె రెండు లీటర్ల నూనె పోసి అఖండ ఒత్తిలాగా వెలిగించి అడగాడ పెట్టినారు. ఆడ చేసి చేస్తున్నా కూడా ఆడ చేసి ఆ మొక్కు మొక్కుకుంటే ఆడ చేసి మొక్కుకుంటే తిరిగితే ఆడ వచ్చి ఏదన్నా చేస్తామనేసి అనుకుంటారు. ఆడ చేయకపోతే అమ్మవారు చేసి ఆగ్రహిస్తారనేసి అనుకుని ఆడ ఏమంటారు ఆడ చెవులు కుట్టించడం కానీ, తల తల నీళ్ళు కానీ ఇవ్వడం కానీ, కోడి ఉంటే కోడి, మేకపోతే అంటే మేకపోతే ఒక అనుకునేసి చేసేవారు. ఆడేంటంటే మినీ ఫంక్షన్ ఆ సైడ్ చేసి మనకి ఏది ఎటువంటి కొరత లేదు. మినీ ఫంక్షన్ హాల్ ఉంది. ఆ పక్క దేవస్థానం ప్రాంగణంలో కూడా చేసుకునేదానికి ఉంటుంది. ఆడేంటంటే ఆడ అక్ష అక్షరాభ్యాసంగా చేసేవాళ్ళు ఉన్నారు. అక్షరాభ్యాసం చేసేవాళ్ళు ఉన్నారు. మళ్ళీ ఇవి అందరినీ చూస్తే ఆడ చేసి ఎక్కువగా ఉన్నారు. ఏంటంటే వర్షంలో కూడా మేము అసలు ఘన సందర్భ కార్యక్రమం విజయవంతం చేసాం. అయినా కానీ విజయవంతం చేసి మేము మేము చేసి అన్ని కార్యక్రమాలు శుద్ధంగా క్లీన్ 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 చేసి శ్రీమూర్తులు చేసి మేము దబ్బర్లు కడతామని అడిగి మరి చేసినారు. ఏంటంటే అడిగి మరి చేస్తే అది ఒక ఏమంటారు బాగుంటుంది. అడిగి మరి చేస్తే, అడగకుండా చేస్తే ఎట్ట అనేసి అడిగి మరి చేసి అందరూ చేసి ఒక కుటుంబ సభ్యులాగా మేము అది ఎక్కువగా ఉన్నాం. అది మేము అసలు ఈ పీఠంలో పోయి మేము అమ్మవారు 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 అయ్యవారు సంకల్పం పెట్టి మేము పోయి చేసాం. ఏంటంటే ఆడ ఎక్కువగా నంది నందీశ్వరుడు యాడ చూసినా రాయి రూపంలో ఉంటాడు. నాకు ప్రతి గుళ్ళో పోయినా రాయి రూపం కనిపించేది. ఏంటంటే కురివిలో అదేందో బంగారపు రంగు, అది ఇత్తడి రంగులతో బంగారపు రంగుతో ఉండాది. నాకు ఆ బంగారపు రంగు ఉండి అప్పుడు నేను అనుకునేది ఈ ఎన్ని అన్ని శివాలయంలో పోయినా, అరుణాచలంలో పోయినా, కాళహస్తిలో పోయినా, మళ్ళీ శ్రీశైలంలో పోయినాం. శ్రీశైలం కూడా మాకంత అంతగా అనిపిలా. అనేసి ఆ నంది వచ్చేసి ఈ పెద్ద నంది మళ్ళీ ఆ బంగారపు రంగులోగా పూతలాగా ఉన్నది. అది అప్పుడు అనుకున్నాను కురువిలో ఇది ఒకటే ఉండాలి తెలంగాణలో. తెలంగాణలో అసలుకి ఆ ఊరే మాకు తెలియదు, ఎట్ట పోయినామో ఎట్ట వచ్చినామో మాకే తెలియదు. గురుగారితో మేము అనుకున్న ఏర్ప బంధం కాబట్టి మేము అసలుకి గురు గురుగారితో మేము ఈ పీఠంలో చేరినాం. ఈ పీఠంలో చేరిన తర్వాత అన్న సందర్భం చేయాలి. మళ్ళీ చేసి చేస్తూ చేస్తుండగా మీకు గురుగారు అనౌన్స్మెంట్లు ఇస్తారు. అదే అరుణాచలం అన్న సందర్పణ, మళ్ళీ కురువుల అన్న సందర్పణ, మళ్ళీ చేసి శివగంగల అన్న సందర్పణ, మళ్ళీ ఉజ్జయిని ఆడ అన్న సందర్పణ జరుగుతూ ఉంటాయి. అన్న సందర్భంలో కార్యక్రమాలు చేసి చేస్తుండగా మాకేమనిపించిందంటే మేము ఒక్కరికి సర్వీస్ చేస్తే మాకు కర్మలు తీరుతాయి అనేసి మేము ఫస్ట్లో అనుకున్నాం. కానీ మేము అంత సర్వీస్ చేయలేదు. ఇంకా ఈ పీఠం వచ్చిన తర్వాత మేము ఎక్కువ సర్వీస్ చేసాం. అన్న సందర్భంలో తిరుపతిలో సర్వీస్ ఎక్కువ చేసాం. తిరుపతిలో, మళ్ళీ అరుణాచలంలో, తరిగొండ, మళ్ళీ ఇక్కడ లాస్ట్ టైం చేసిన కురివి ఆడ చేసి మేము దబ్బర్లు ఎత్తి పెట్టాడు. మాకేం అలసట అనిపించలేదు. మేము ఏం చేసి చేస్తున్నాం. మామూలుగా అయితే బయట కార్యక్రమాలు నేను ఎక్కువగా నేను అంటే నేను మాకు మా సూళ్ళూరుపేటలో శ్రీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఉన్నారు. అది మా పూర్వీకుల కాలం ఉంది. కానీ మేము ఆడ చేసేవాళ్ళం కాదు. నేను చేయి అసలు నేను చెయ్యే తాకను ఏ కార్యక్రమం సరే. ఈ ఈ పీఠంలో వచ్చిన తర్వాత అదేందో నేను చేసి గురుగారు అగ్ని ఆరాధించిన తర్వాత మాకు ఆ చేయాలనిపించి అగ్ని ఆరాధన చేస్తున్నాం. కానీ అగ్ని ఆరాధన చేసేటప్పుడు మళ్ళీ దబ్బర్లు కడగడం, మళ్ళీ చేసి సర్వీస్ చేయడం, మళ్ళీ చేసి ఆ పాలల్లో కూడా వివిధ రూపాలు కనిపిస్తాయనేసి గురుగారు చెప్పారు. మళ్ళీ గురుగారు చెప్పిన తర్వాత మేము ఆడ చే చేయంగా మళ్ళీ అభిషేకం అయిపోయిన తర్వాత అందరూ వచ్చి వాళ్ళ కార్యక్రమాలు నిమగ్నం అయ్యి ఒక టైంలో మేము చేసి స్టార్ట్ చేసాం. కానీ స్టార్ట్ చేసేటప్పుడు అది మేము చేయంగా చేయంగా మాకు ఏమనిపించిందంటే ఎక్కువ జనాలు వస్తారు అనుకొని చేసాం. అప్పుడు మేము అప్పుడే స్టార్ట్ చేసేం లేము, జనాలు ఎలా వచ్చారు, ఎలా పోయినారు, ఎలా ఏ తిన్నారు మేము పట్టించుకున్నా పట్టించుకోలే. మేము తీ తీసుకున్న వెంటనే వాళ్ళకి వాళ్ళకి సర్వీస్ చేసి ఈ విధంగా మీ మీ కృపా పాత్రలతో మాకు ఆశీర్వాదం కావాలని చెప్పి చేసాం. అది మేము ఎందుకంటే కృపా పాత్రతో మేము గురుగారు అనుసంధానమైన మాకు కరెక్ట్గా ఎందుకంటే కురువిలో కూడా మాకు ఈ అవకాశం ఇచ్చిన గురువుగారికి మేము వచ్చేసి ఎప్పుడు ఎలా వెళ్ళిపో మాకు తెలుపుతున్నాం. కానీ కురువిలో మేము మే ఇప్పుడు నేను అనుకుంటే పాలేను కురువిలో అదేందో మేము చేసి అనుకునే పోను. గురువుగారు పలానా రోజు వచ్చే కురువిలో ఉంటుంది అనేసి అనుకుంటే పోగలుగుతాం. ఎందుకంటే అది గురుగారి సంకల్పం. ఆడ దేవతా దర్శనాలు కూడా వస్తాయి. మళ్ళీ దేవతా దర్శనాలు వచ్చి మేము చేస్తూ చేస్తుండగా మాకు అనిపించింది, గురుగారు ఎప్పుడు కానీ మనకి తోడుండి రక్షణ ఉండి ఒక శక్తి వల్ల లేక మాకు పంపించడానికి ఏర్పాటు చేస్తారు. మళ్ళీ మేము ఇక్కడి నుంచి స్టార్ట్ అయినాం. మళ్ళీ గురువు ఆ నుంచి మేము స్టార్ట్ అయినాం. ఇంటికి పోయినా లేదా అంటే ఓహో ఇంటికి పోతే చాలు సేఫ్గా వెళ్ళిపోయినారు వీళ్ళు అంటే ఒక మెసేజ్, అంటే పలానా వాళ్ళు ఇంటికి వెళ్ళారు, పలానా ఇంటికి పోలేదు అనేసి తెలుసుకొని గురుగారు ఎటో ఒకటి మాకు ఆహా మాకు వచ్చేసి గురువుగారు గురుగారు ఎట్టా అంటే మా తల్లిలాగా తండ్రిలాగా మాకు గైడెన్స్ ఇచ్చి మేము మేము చేసే ఈ గురువు గారితో ఎప్పుడు ఎలా వేళపాలుగా ఉండాలని కోరుకుంటున్నాం. ఏంటంటే ఈ ఈ పీఠంలో అందరూ నేను వచ్చేసి ఒకే మాట చెప్తున్నా సాధకులకి, ఏంటంటే ఈ పీఠంలో చేరి ఆ కార్యక్రమాలు పాల్గొనండి, గురుగారితో అనుబంధం పెంచుకోండి. తర్వాత ఈ పీఠంలో కూడా అసలు ఈ పీఠం ఫోటో తీసు అందరూ తీసుకోవాల్సి అందరూ తీసుకుంటే ఆ పీఠంలో కూడా అసలుకి మన ఇంట్లో దేవత లేని దేవతలు కూడా దానిలో ఉంటాయి. అది ఎంతో మాకు నచ్చింది. అంతా ఈ పీఠంలో ఇప్పుడు అనుకుంటే నేను కురికి పోలేను, గురుగారు అనుకుంటే పంపించగలుగుతారు. ఇది మేము అనుకునేది. సందర్భన కురివికి అందరు వచ్చిన మన పీఠం సాధకులకి నేను పే పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మాకు ఈ అవకాశం ఇచ్చిన గురుగారికి మేము ధన్యవాదాలు తెలుపుతూ, శ్రీ మాత్రే నమః గురుగారు.